అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మన చక్రాల గురించి, వాటికి పంచభూతాలతో ఉండే సంబంధం గురించి తెలుసుకుందాం. మొదటగా మనకి పంచభూతాలు 5: భూమి, నీరు, అగ్ని, వాయువు, ఇంకా ఆకాశం. కానీ మనకు చక్రాలు మాత్రం 7 ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, ఇంకా సహస్రార. మనకి పంచభూతాలు 5 ఉన్నాయి, కానీ చక్రాలు 7 ఉన్నాయి. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మూలాధారం నుంచి సహస్రారానికి వెళ్ళడానికి మనకు 5 అవరోధాలు ఉన్నాయి మధ్యలో. ఆ 5 అవరోధాలే ఈ పంచభూతాలు. ఈ పంచభూతాలను ఎప్పుడైతే మనం దాటి పైకి వెళ్తామో అప్పుడు మనం ముక్తి పొందడానికి సిద్ధంగా ఉన్నట్టు. ఆ 5 ఏంటో ఇప్పుడు అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. ముందుగా మూలాధార నుంచి మొదలుపెట్టి మనం స్వాధిష్టానానికి, అంటే రెండవ చక్రమైన స్వాధిష్టానానికి అగ్నితత్వమైన లక్షణాలు ఉంటాయి స్వాధిష్టాన చక్రానికి. ఎందుకు అగ్ని అంటే, మనకి ఎక్కడైతే సృష్టి అంటే మార్పు జరుగుతుందో, ఒక క్రియేషన్ మనకి వీర్యకణాలు ఎక్కడ ఉద్భవిస్తాయో అది అక్కడ అగ్ని దాని ప్రభావం చేత ఆహార పదార్థాలని ఒక జీవంగా మారుస్తుంది. మనకు అగ్ని అనేది మార్పుకు చిహ్నం. అందుకోసం స్వాధిష్టాన చక్రంలో ఇమిడి ఉంటుంది. ఇక దాని మీద ఉండేది మణిపూరక. మణిపూరక చక్రానికి ఆకాశతత్వం ఉంటుంది. ఆకాశతత్వం ఎందుకంటే మన సృష్టి అనేది అక్కడే మొదలవుతుంది. ఒక జీవి పుట్టడం అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది. అందుకనే సృష్టికి మూలంగా ఆకాశతత్వాన్ని మనం మణిపూరక చక్రంలో చూడవచ్చు. ఇక దాని తర్వాత వచ్చేది అనాహత. అనాహత చక్రాన్ని మనం జలతత్వంతో చూస్తాము. జలం అనేది చాలా చంచలమైనది. మన మనసు కూడా చాలా చంచలమైనది. ఎప్పుడైతే మనం మనసుని అదుపు చేయగలుగుతామో జలతత్వాన్ని అదుపు చేయగలుగుతాము. విశుద్ధ చక్రానికి వాయువు యొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది. మనకి గొంతు ద్వారానే ఎలాగైతే శ్వాసక్రియ జరుగుతుందో, ఎక్కడైతే మనం ఊపిరిని బిగబడతామో ఆ స్థానంలో మనకి వాయుతత్వమైన శక్తి ఇమిడి ఉంటుంది. మనం కంఠస్థానంలో ఈ వాయుతత్వాన్ని గుర్తించగలుగుతాం. ఇక చివరిది ఐదవది ఆజ్ఞాచక్ర. ఆజ్ఞాచక్ర భూమిని సూచిస్తుంది, భూతత్వాన్ని.
ఎప్పుడైతే మన ప్రాపంచిక ఆలోచనలు, భూమికి సంబంధించి ఆస్తులు, పాస్తులు, బంధువులు ఇలాంటివి అన్నీ మన ఆజ్ఞాచక్రంలో ఇమిడి ఉంటాయి. వీటన్నిటినీ ఎప్పుడైతే దాటుతామో మనం సహస్రానికి చేరుకుంటాము. ఇలా 5 అవరోధాలను దాటి మూలాధారం నుంచి సహస్రానికి చేరే ఈ ప్రక్రియనే కుండలిని జాగరణ అంటారు. ఇక దీనికి మనం సాధన చేయడం చాలా అవసరం. స్వస్తి.